రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే ఎన్నికల్లో ప్రజలకు ఇచ్చిన హామీ మేరకు సూపర్ సిక్స్ పేరుతో ఇరవై లక్షల మందికి ఉపాధి అవకాశాలు కల్పించే దిశగా అడుగులు వేస్తున్నామని శ్రీకాకుళం ఎమ్మెల్యే గొండు శంకర్ అన్నారు. శ్రీకాకుళం నగరంలో అభ్యుదయ కాలేజీ ఆవరణలో స్కిల్ డెవలప్మెంట్ శాఖ ఏర్పాటు చేసిన మెగా జాబ్ మేళాను ఆయన ప్రారంభించారు. నిరుద్యోగులకు ఉపాధి అవకాశాలు కల్పించే విధంగా పెద్ద ఎత్తున శ్రీకాకుళం నియోజకవర్గంలో జాబ్ మేళాలు ఏర్పాటు చేస్తామని ఆయన అన్నారు. గడిచిన ఏడాదిలో ఐదు జాబ్ మేళాలు ఏర్పాటు చేసి వెయ్యి మందికి ఉపాధి అవకాశాలు కల్పించామన్నారు. కూటమి ప్రభుత్వం కల్పిస్తున్న ఈ సదావకాశాన్ని యువత వినియోగించుకొని వారి జీవితాల్లో వెలుగులు నింపుకోవాలని ఆకాంక్షించారు.
Department of Skill Development of Andhra Pradesh ఆధ్వర్యంలో ఈరోజు మెగా జాబ్ మేళా కండక్ట్ చేయడం జరిగింది. ఇది ఐదవ జాబ్ మేళా. మొన్న డిఆర్డిఏ మెప్మా మొన్న మెప్మా ద్వారా ఒకటి, దాంతో కలిపి ఇది ఐదో జాబ్ మేళా మేము కండక్ట్ చేసాం. ఇంతకుముందు ఇప్పటి వరకు వెయ్యి నలభై మందికి ఈ నియోజకవర్గంలో జాబులు ఇచ్చాం. ఈరోజు కూడా ఒక ఏడు వందల యాభై పోస్టులతో పద్దెనిమిది కంపెనీల ఆఫర్తో వచ్చారు. ఏదైతే మేము సూపర్ సిక్స్లో భాగంగా ఇరవై లక్షల జాబులు నిరుద్యోగులకు కల్పిస్తామని చెప్పడం జరిగింది. ఆ దిశగా గౌరవ మానవ వనరుల శాఖ మంత్రి లోకేష్ అన్నగారు కృషి చేస్తూ ప్రతి రో ప్రతిసారి రోజుకు ఆల్మోస్ట్ ఒక కొత్త కంపెనీ తేవడం జరుగుతుంది. దాంట్లో భాగంగా ఈరోజు పెద్ద ఎత్తున ఇక్కడ జాబ్ మేళా శ్రీకాకుళం అభ్యుదయ గీతం వారి ఆధ్వర్యంలో ఇక్కడ జాబ్ మేళా కండక్ట్ చేయడం జరుగుతుంది. దాదాపు పన్నెండు వందల మంది వచ్చారు. తప్ప ఇందులో ఏడు వందల యాభై మందికి జాబ్ అవకాశాలు ఉన్నాయి. ఈ దాన్ని తప్పకుండా ఈ యువతి యువకులందరూ వినియోగించుకొని జాబ్స్ ఎక్కడొచ్చినా ఆఫర్ వచ్చినా వెళ్ళాలి. అలాగే ఏదైతే టూ జీరో ఫోర్ సెవెన్లో భాగంగా.